మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు అందరికీ బుధ భగవానుడు ఏడాది తర్వాత వృశ్చిక రాశిలో సంచారము చేయడం వలన సకల శుభాలను, సకల మంచి బుద్ధిని, మంచి జ్ఞానాన్ని, సత్ప్రవర్తనని కలిగించాలని కోరుకుంటూ ఆశీర్వదించమని ప్రార్థన చేద్దాం. బుధుడు అనగానే మన బుద్ధికి సంబంధించిన స్వామివారు. అంటే మన బుద్ధి ఎలా ఉండాలంటే కూడా నిత్యము అప్రమత్తత కలిగి ఉండడం, ధర్మబుద్ధి కలిగి ఉండడం, సిద్ధి బుద్ధి అంటారు. అంటే విఘ్నేశ్వర స్వామి వారి యొక్క భార్యలు ఇరువురైతే వారు సంకల్ప సిద్ధి, సంకల్ప బుద్ధి అంటూ ఉంటారు. కనుక వారి యొక్క ఆశీస్సులు మనకు ఎలా మంచి బుద్ధి కలిగినప్పుడే మంచి జీవన విధానం, సత్ప్రవర్తన, ఆరోగ్యము, నియమము, క్రమశిక్షణతో కూడిన జీవనాన్ని అందరికీ ప్రసాదించాలని కోరుకుందాం. ఇలాంటి కాల సమయంలో బుధుడు మనకు అనుకూలంగా ఉండాలి అన్నట్లయితే ప్రతి బుధవారం పూట ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు బుధహోర జరుగుతూ ఉంటుంది. కనుక సూర్య నమస్కారం చేయడం, ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింపచేయడం, ప్రతి బుధవారము పెసరపప్పుతో కూడుకున్నటువంటి ఆహారాన్ని భుజించడం, ఆ పెసరపప్పును నీటిలో నానబెట్టి హనుమంతుడు స్వామివారి దేవాలయంలో ఏర్పాటు చేయడము, శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించడము, విష్ణు సహస్రనామ పారాయణం చేయడము, విష్ణు సహస్రనామ పారాయణాన్ని వినడం వలన బుధుడి యొక్క ఆశీస్సులు కలిగి మనకి మంచి బుద్ధి కలుగుతుందని చెప్పి గమనించాలి. ప్రతి బుధవారం పూట నవగ్రహాల దేవాలయానికి వెళ్ళి 17 సార్లు ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరింపచేస్తూ ప్రదక్షిణ చేయడం, అలాగా 1 కేజీ 700 గ్రాముల పెసర్లు కానీ పెసరపప్పును కానీ పసుపు రంగు అంటే విశేషమైన ఆకుపచ్చ రంగు కలిగినటువంటి మూట కట్టి పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలను కలిపి అక్కడ నవగ్రహాల దగ్గర ఉంచడము, పూజారికి దానం చేయడము, నానబెట్టినటువంటి ధాన్యాన్ని గోమాతకు ఏర్పాటు చేయడము, నదిలో వేయడం వలన మంచి బుద్ధి, మంచి జ్ఞానము మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి. కన్యరాశి వారికి ఏడాది తర్వాత బుధ భగవానుడు తృతీయంలో సంచారం చేయడం వలన రాశాధిపతి బుధుడు, ఈ బుధుడు మూడో స్థానంలో ఉండడం వలన తల్లిదండ్రులతో, అన్నాదమ్ములతో, అక్కాచెల్లెలతో, సహ ఉద్యోగస్తులతో, పై అధికారులతో, పార్ట్నర్షిప్ వ్యవహారం చేసేవారందరితో కూడా వీలైనంత వరకు మృదువుగా ఉండడం, చిరునవ్వుతో స్వీకరించడం, ఏదైనా చర్చించేటప్పుడు అన్నీ తెలుసుకొని చర్చించడం, లేకపోతే కొంత సమయాన్ని గడువు తీసుకొని చర్చించగలిగితే మీకు మంచి పదవులు, అలంకారాలు, మీకు వచ్చే డబ్బులు, మీకు వచ్చేటువంటి రావాల్సినటువంటి ఫలాలు మీకు అందే అవకాశం ఉన్నాయి. తొందరపాటు నిర్ణయానికి ఇది సరైన సమయం కాదు అని చెప్పి గమనించాలి. మానవ సంబంధాన్ని మానవ సంబంధంగానే చూడండి. ఆర్థిక సంబంధాలుగా ముడి పెట్టినట్లయితే కొంతకాలమే ఆ బంధం ఉంటుంది. ఆ కొంతకాలం తర్వాత ఐస్ క్రీమ్ కదా, అంటే మంచుగడ్డ కదా, వేసవిలో పెడితే తెలియకుండా ఎలా కరిగిపోతుందో మీ యొక్క బంధుత్వాలు కూడా ధనం ఉన్నంత వరకే అని చెప్పి గమనించాలి.